Hi hello friends, welcome back to our channel Sravan Diamond Family. ఈరోజు నేను కేఫ్కి పోలేదన్నమాట. ఫస్ట్ శ్రవణ్కి ఫీవర్ వచ్చింది, తర్వాత నాకు 2 డేస్ నుంచి బాగాలేకుండే. ఈరోజు ఓకే బాగానే ఉన్నా. సో కేఫ్కి అయితే నేను పోలేదన్నమాట 2 డేస్ నుంచి. ఇంట్లోనే ఉన్నా. తగ్గిపోయింది, శ్రవణ్కి తగ్గిపోయింది మొత్తము, క్లియర్గా తగ్గిపోయింది. అయితే చాలా రోజులు అవుతుంది మేము చికెన్ తినక, ఇక అటు పోయి వచ్చుడు పోయి వచ్చుడే అవుతుంది. సో అట్లా అని చెప్పేసి అసలు నాన్ వెజ్ తినలేదు మేము ఇన్ని రోజులు. అందుకని చెప్పేసి ఈరోజు చికెన్ తెచ్చి ఇచ్చిండు, చికెన్ వండు ఇక అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పి ఈరోజు నేను చికెన్ వండబోతున్నా ఒక్కదాన్నే, వితౌట్ ఎవ్వరి హెల్ప్ లేకుండా. నేనైతే చికెన్ వండబోతున్నా ఒక్కదాన్ని. ఇన్ని రోజులు అంటే శ్రవణ్ ఉండి ఇట్లా కాదు అట్లా, ఇది వేయాలి అది వేయాలి అని చెప్పేటోడు. కానీ ఇప్పుడు అట్లా లేదు, నేను ఒక్కదాన్నే చికెన్ వండుతున్నా. ఎట్లా వండుతున్నా చూడండి. ఒకవేళ నేనేమైనా ఏమంటారు మిస్టేక్స్, ఒకదాని ముందు ఒకటి వేయబోయి లేదంటే ఏదన్నా ఎక్కువ తక్కువ వేసిండేమో నాకైతే కమెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా. అండ్ చేసిన ఇంతకు ముందు కూడా చేసిన, కాకపోతే విత్ హెల్ప్,
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
పాపాయి హెల్ప్తోనైతే చేసిన. ఇప్పుడు పాపాయి హెల్ప్ లేకుండా చేస్తా. చేసి పాపాయి వచ్చినాక తిన్న తర్వాత టేస్ట్ ఎట్లున్నదో చెప్తాడు. అప్పుడు అది కూడా నేను మీకు చూపిస్తా. ఓకే, నేను ఈరోజు మంచిగా చేసిన అని పాపాయి అంటే ఓకే, నాకు అన్ని వంటలు వచ్చిందని నేనే అనుకుంటా, నాకు నేనే అనుకుంటా, ఎందుకంటే నేనే చేస్తాను కాబట్టి.
గాలివానలో
కొంచెం ఇంప్రూవ్ అయినా అనేసి అయితే అనుకుంటా నేను. కొంచెం మీ సపోర్ట్ ఇవ్వండి ఇంకా ఇంకా. అండ్ ఒక కొత్త సాంగ్ కూడా రిలీజ్ అవుతుంది అని చెప్పినా కదా, అవుతుంది. కొంచెం ఈ బిజీలో ఎడిటింగ్ చేయలేకపోతున్నాడు, చేస్తుండు కొంచెం కొంచెం. నిన్న నైట్ కొంచెం చేసిండు, ఈ రోజు నుంచి చేస్తాడు. అసలు సూపర్ ఉంటుంది సాంగ్, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు ఇవి కోసి పెట్టుకున్నా. నా చికెన్ని మంచిగా కడిగి పెట్టుకున్నా. నార్మల్గా అందరు మ్యారినేట్ చేసేస్తారు కదా, నేను నార్మల్గా చేస్తా. ఎట్లా చేస్తానో చూడండి ఖచ్చితంగా. నేను ఏమీ ఏడుస్తలేను, ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా.
కెంత పసరిదలురెను నీ చీ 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 చీరెను నీ.
అసలు ఈ ఉల్లిగడ్డ కట్ చేసేటప్పుడు నీళ్ళు ఎందుకు వస్తాయో అస్సలు అర్థం కాదు నాకు. ఈ ఉల్లిగడ్డ ఇదేంది, దీని పొట్టుని తీసి ఇట్లా నెత్తి మీద పెట్టుకుంటే నీళ్ళు రావంటారు, అయినా వస్తాయి. ఇక దీనికి ఉన్న పవరే ఇదేమో. కానీ అసలు ఎంత ఏ ఏ కావాలని ఏడిచినా కూడా ఇంత నీళ్ళు రావు కావచ్చు. నార్మల్గా ఏడిచినా ఇన్ని ఉల్లిగడ్డ కట్ చేసినప్పుడు వచ్చిన అన్ని నీళ్ళు రావు. కానీ ఇంత కష్టపడి చేస్తున్న శ్రవణ్ డైమండ్ చూస్తున్నావా, నీకోసమే.
అండ్ అరే మీకు ఒకటి చూపిస్తా, కనిపిస్తుందా? కింద ఉన్నాయి అవి. గిదే మీకు కూడా ఇట్లా పార్సల్స్ వచ్చినాయా? మా పక్కింటక్క వాళ్ళు మొన్న వాళ్ళ ఊరికి వెళ్ళిండ్రు, వాళ్ళ ఆంధ్ర. అయితే గిట్లా అరిసెలు, గిట్లా లడ్డూలు, ఇది ఇంకేంది, ఇదేదో మిఠాయి అట, వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేస్తారట, ఇది మిఠాయి అంటారట. ఇవి ఇంకా మురుకులు కొన్ని ఇచ్చి ఉండే, తినేసినాం మేము. మీకు ఇట్లా ఎంతమందికి ఇట్లా పార్సల్స్ వస్తాయో? నార్మల్గా అందరికి ఇస్తారు, కాకపోతే ఇది కొంచెం స్పెషల్ అనిపిస్తుంది, మనం చేసుకోం కదా, అయినా పక్కింటి వాళ్ళు మనకి ఇస్తే మంచిగా అనిపిస్తుంది. సో మా పక్కింటి అక్క అయితే అరిసెలు, లడ్డు, మురుకులు, ఏదో మిఠాయి ఇచ్చింది. 4 ఐటమ్స్ అయితే ఇచ్చింది మాకు. తినేసినాం మేము. అసలు భలే అనిపిస్తుంది కదా నిజంగా. వాళ్ళు పోయి ఇస్తే మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్ ఎవరైనా ఇస్తే కూడా నాకు మంచిగా అనిపించేది, ఓకే ఓకే అని చెప్పేసి. మీకు ఎంతమందికి ఇట్లాంటి పార్సల్స్ వచ్చినాయో కింద కమెంట్ చేయండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందాం. నేనైతే ఒక 5 పచ్చిమిర్చిలు కట్ చేసుకుంటున్నా. 5 పచ్చిమిర్చిలు కట్ చేసుకుంటున్నా. 5 పచ్చిమిర్చిలు, 5 కాదు 5, 5 కాదు 5, 5 పచ్చిమిర్చిలు అయితే కట్ చేసుకుంటున్నా. ఒక ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవడం అయిపోయింది చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, వండనీకి గంటే, ఇవైతే రెడీ చేసుకున్నా. చలో ఇప్పుడైతే కర్రీ చేయడం స్టార్ట్ చేద్దాం. మనము ఫస్ట్ ఇట్లాంటిది ఒకటి గిన్నె పెట్టుకోవాలి, ఎట్లాంటిదైనా పర్వాలేదు, నా దగ్గర గిన్నె ఉన్నది కాబట్టి పెట్టుకుంటున్నా. సో ఇప్పుడైతే నేను ఒక గిన్నె పెట్టుకున్నా. ఆ గిన్నె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇట్లా ఆయిల్ పోసుకుందాం. నేనైతే కొంచెం ఆనియన్స్ మునిగేలాగా, ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఆయిల్ అయితే పోసుకున్నా. ఇక్కడైతే ఒక జీలకర్ర ఉంది. జీలకర్ర అయితే కొంచెం కొంచెం అరగడానికి, డైజెస్ట్ కానికి, దబ్బున కూర అటు ఇటు అయినా కూడా జీలకర్ర వేసుకుంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి జీలకర్ర అయితే వేసుకున్నా. చిటికెడంతా జీలకర్ర వేసుకున్నా. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నా నేను.
నూనెలో కొంచెం మంచిగా ఫ్రై కావాలి ఇవి. ఆనియన్స్ ఎందుకు ఇంత ఎక్కువ కట్ చేసుకున్నా అంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుందంట. చూద్దాం, కొంచెం స్వీట్నెస్ కూడా వస్తుంది ఆనియన్స్ ఎక్కువ వేస్తే. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేస్తాము నార్మల్గా, శ్రవణైనా నేనైనా, అప్పటిదప్పుడు న్యాచురల్గా ఉండాలని. కానీ ఇప్పుడు అల్లం ఏడబెట్టిండో నాకు తెలుస్తలేదు. కొంచెం ఒక 3 అది ఎల్లిపాయలు అయితే దంచేసిన నేను అట్లా కొంచెం ఫ్లేవర్ కోసం. అండ్ అట్లనే ఇవి కొంచెం దీంట్లో ఫ్రై అయిన తర్వాత నార్మల్ అల్లం కూడా వేస్తాము. కాకపోతే ఈ నార్మల్గా ఫ్రెష్గా దంచేసుకుంది ఏంటంటే కొంచెం మంచిగా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. సో అట్లానే అది వేసిన. అది వేసినాక కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ ఇంకా మిర్చి, అల్లం పేస్ట్ని అయితే కలుపుకుంటున్నా ఇప్పుడు మొత్తం ఆనియన్స్కి పట్టేలాగా. సో ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. నేను అంటే చేసిన దాంట్లోకి వెళ్ళి వేరే దాంట్లోకి అయితే తీసుకున్నా, ఎందుకంటే అన్ని తోమేస్తున్నా, అది కూడా తోమేద్దామని తొందర తొందరగా తీసేసి అది తోమేసిన. తోమేసి ఇగోండి Chiken Curry ఇది. స్మెల్ అయితే సూపర్ ఉన్నది. శ్రవణ్ చూసి ఎట్లా ఫీల్ అవుతాడో చూద్దాం, మీకైతే నేను చూపిస్తా. సరేనా, బాయ్. ఇట్లా అయితే చేసిన నాకు తెలిసిన ప్రాసెస్లా ఎట్లుంటుందో కర్రీ అయితే చూద్దాం. శ్రవణ్ వచ్చిన తర్వాత తిని టేస్ట్ ఎట్లున్నదో అయితే చెప్పాలి. మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా, ఎందుకంటే మంచిగా ఉంటే నేను ఒక్కదాన్నే వితౌట్ ఎనీబడీస్ హెల్ప్ నేను ఒక్కదాన్నే చేసిన అని చెప్పి కొంచెం పోజ్ ఇవ్వచ్చు అని చెప్పి నేర్చుకున్నా ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నా అని అయితే కొంచెం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవచ్చు. అందుకని చెప్పేసి టేస్ట్ మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. అందుకే ఎక్కువసేపు ఆయిల్లో కూడా ఉడకబెట్టిన, ఆయిల్లో కూడా ఫ్రై అయి కానిచ్చిన. ఆయిల్లో ఫ్రై అయితే మస్తు ఉంటుంది. అయితే ఫ్రై లాగా చేద్దాం అనుకున్నా. అండ్ మీరు చికెన్ కొంచెమే ఉన్నది అనుకుంటారు కదా, శ్రవణ్ కుక్కనికే, నాకు కాదు, ఎందుకంటే నాకు ఫీవర్ ఉన్నది. నేను పాలకూర చేసుకున్నా, చూపిస్తాను మీకు కూడా అది. సో నేను పాలకూర తింటున్నా, ఆయనకి చికెన్, అందుకే కొంచెం కొంచెమే, ఆయనకు ఒక్కడికే కాబట్టి. అందుకని టేస్ట్ అయితే మంచిగా రావాలని కోరుకుంటున్నా. మేము ఏం చేస్తున్నాం, సాంగ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి ఏంది అనేది ఇప్పటి నుంచి చేయడానికైతే చాలా ట్రై చేస్తాము. ఎందుకంటే ఇక ఎప్పుడు చెప్పేది ఒకటే, కేఫ్కి వెళ్ళి రావడం పోయి రావడం అదే ఇక ఫుల్, మళ్ళీ షూట్స్కి వెళ్ళడము, శ్రవణ్ నేను ఒక్కదాన్నే ఉండడం, ఇద్దరికి ఇద్దరం అలసిపోయినాం. అందుకని చెప్పేసి ఏం అప్డేట్ అయితే ఇస్తలేము. బట్ సాంగ్స్ మాత్రం ఆపేది లేదు, చేస్తూనే ఉంటాడు. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
గట్ట నడిచి వచ్చి గేటులన్నీ దాటుకొస్తే గిట్ట దడలు పుట్టి దమ్ము దమ్మారే.
సో ఇస్తాం సూన్, తొందర తొందరగానైతే ఒక్కొక్క సాంగ్ వస్తూ ఉంటుంది, మంచి మంచి సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఇట్లానే సపోర్ట్ చేయండి.
నేను తిన్న క్లిప్ మిస్ అయింది కానీ సూపర్ ఉంది కూర.